రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంటలో మొదటి దఫా ఎరువులు అనేది ఏమేశాను అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇంతకుముందు ఒక వీడియో అయితే పెట్టాను, మొదటి దఫా ఎరువులు ఏం వేసుకోవాలనేది. సో ఆ వీడియోలో నేను ఏవైతే మందులు చెప్పానో ఆ వాటి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఏమేమి కాంబినేషన్స్ అయితే నేను ఎరువులుగా ఎంచుకోవడం జరిగిందో పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. దీంతోపాటు మొదటి స్ప్రే అనేది ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలామంది రైతులు అయితే సబ్స్క్రైబ్ చేయకోకుండా చూసేవాళ్ళు చాలామంది రైతులు అయితే ఉన్నారు. సో స్క్రీన్ పైన ఒక అనాలిటిక్స్ ఫోటో అయితే పెడతాను. సో అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ మంది చూస్తున్నారు. అలాగే వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. అలాగే లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. సో తప్పకుండా అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి వీడియోనైతే. సో పత్తి పంటకు సంబంధించి మనం తక్కువ ఖర్చుతో మంచి దిగుబడి వచ్చే విధంగా ఒక 5 రకాల 5 స్ప్రేయింగ్స్లోనే పత్తి పంట కంప్లీట్ అయిపోయే విధంగా అయితే షెడ్యూల్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఏదైనా వాతావరణ ఒడిదుడుకుల వల్ల ఆ ప్రాబ్లం ఉంటే ఒక స్ప్రేయింగ్ అటు ఇటు, సో అంతలోనే మనకు స్ప్రేయింగ్స్ అనేది కంప్లీట్ అయ్యే విధంగా అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో అయితే పత్తి పంటలో మొదటి దఫా ఎరువులు అనేది ఏం వేసుకోవాలి తెలుసుకున్నట్లయితే, ఈ పత్తి అనేది మనం దాదాపుగా ఎప్పుడు వేసుకోవాలని ముఖ్యంగా తెలుసుకున్నట్లయితే మనం పత్తి నాటిన 25 రోజులు పైబడిన తర్వాత ఎప్పుడైనా వేసుకోవచ్చు. సో బలమైన నేలలు అయితే మనం నెల దాటిన తర్వాత కూడా మొదటి దఫా ఎరువులు వేసుకోవచ్చు. తేలికపాటి నేలలు అయితే కొద్దిగా ముందుగానే వేసుకుంటే మంచిగా ఉంటుంది. సో ప్రధానంగా పత్తి పంటలో కలుపు సమస్య అనేది అధికంగా ఉంటుంది. సో ఈ కలుపు నియంత్రణకు మనం అంతర్సేద్యం ద్వారా కానీ, కూలీల ద్వారా కానీ, లేకపోతే కలుపు మందు స్ప్రే చేసైనా కూడా కలుపు తీసిన తర్వాత మాత్రమే ఈ మొదటి దఫా ఎరువులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో రైతులు ఇది ఖచ్చితంగా గమనించుకోగలరు. సో మనకు ఇది మొక్క పెరుగుదల దశ కాబట్టి దాదాపుగా మొదటి ఈ 50 రోజులు మనకు పెరుగుదల దశగా అయితే మొక్కను మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు 50 రోజుల వరకు మొక్క పెరుగుదల దశలోనే ఉంటుంది. సో ఇప్పుడు మనం ప్రధానంగా అయితే మొక్క పెరుగుదల వచ్చే విధంగా ఎరువులు అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. సో ప్రధానంగా మనం ఈ పెరుగుదల దశలో యూరియా అనేది కొద్ది వరకు ఎక్కువగా వాడుకోవాల్సి ఉంటుంది ఈ దశలో మాత్రమే. సో ఈ దశలో యూరియా అనేది మనం వేసుకోవాలి. ఈ యూరియా అనేది మనం ఒక ఎకరానికి 30 కేజీలు గాను ఎంచుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే యూరియా అనేది ఒక ఎకరాన్నర పొలానికి గాను ఒక బస్తా అయితే తీసుకోవడం జరిగింది యూరియా అనేది. సో యూరియా కాంబినేషన్లో అయితే మనము డిఏపి అయితే తీసుకోవడం జరిగింది. సో మనకు డిఏపిలో వచ్చి మనకు నత్రజని అనేది 18% ఉంటుంది. అలాగే మనకు ఫాస్ఫరస్ అనేది మనకు 46% అయితే, సారీ అండి 46% అనుకుంటా. సో 45, 46% అనుకుంటా. సో ఇదే ఈ పర్సంటేజ్లో అయితే డిఏపిలో అయితే ఉండడం జరుగుతుంది ఫాస్ఫరస్ అనేది. సో మనకి ఈ రెండు ఉండడం వల్ల మొక్క పెరుగుదల వస్తుంది. అలాగే మనకు దీనితో పాటు మనకు అదనంగా వేరు వ్యవస్థ అనేది మంచిగా అభివృద్ధి చెందడం జరుగుతుంది డిఏపి వల్ల అయితే. సో యూరియా అలాగే డిఏపి కాంబినేషన్లో 20-20-0-13 అయితే వేయడం జరిగింది ఒక బస్తా. సో టోటల్గా అయితే మనము ఈ ఎకరన్నర పొలానికి గాను మనం ఒక బస్తా యూరియా తీసుకోవడం జరిగింది. అలాగే మనకు దీంతో పాటు మనకు ఒక బస్తా డిఏపి అయితే తీసుకోవడం జరిగింది. అలాగే దీంతో పాటు 20-20-0-13 అయితే వేసుకోవడం జరిగింది. సో మనకు 20-20-0-13లో మనకు ఈ నత్రజని అనేది 20%, అలాగే మనకు ఈ భాస్వరం అనేది మనకు ఈ 20%, అలాగే సల్ఫర్ అనేది 13% అయితే ఉంటుంది. సో ఈ మూడు కాంబినేషన్లో అయితే నేను వేసుకోవడం జరిగింది. సో ఒక ఎకరానికి గాను 3 బస్తాలు ఈ విధంగా అయితే నేను వేసుకోవడం జరిగింది. ఎందుకంటే నాది వచ్చి కొద్దిగా తేలికపాటి నేల. సో ఇది మొక్క పెరుగుదల అనేది రాదు ఇక సామాన్యంగా, అంటే మనం ఏమైనా ఎరువులు వేస్తేనే పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే ఈ విధంగా అయితే నేను వేసుకోవడం జరిగింది. సో గత వీడియోలో కూడా నేను ఇదే చెప్పాను. సో తేలికపాటి నేల ఉన్న వాళ్ళు కొద్దిగా డోస్ పెంచి వాడుకోవాల్సి ఉంటుందని చెప్పాను. సో ఈ విధంగా అయితే వాడుకోండి. సో ఎవరైనా ఇంకా మొదటి దఫా ఎరువులుగా 28-28 అయితే వేస్తుంటారు. సో 28-28 అయినా కూడా వేసుకోవచ్చు. సో దానిలో మనం నత్రజని అనేది 28% ఉంటుంది, భాస్వరం అనేది మనకు 28% అయితే ఉంటుంది. సో అది కూడా మనకు మంచిగా అయితే పనిచేస్తుంది. మనం ఫర్టిలైజర్స్లో ది బెస్ట్గా అయితే దాన్ని అయితే చెప్పుకోవచ్చు. పెరుగుదల దశలో దాన్ని అయితే వేసుకోవచ్చు. సో వేయాలనుకుంటే ఇంకా దాంట్లో ఒక 10 కేజీలు యూరియా అయితే కూడా కలుపుకోవచ్చు. సో 10 కేజీలకు మించకుండా అయితే వాడుకోకండి. 10 కేజీలు 28లో వేయాలనుకున్న వాళ్ళు 10 కేజీలు మాత్రమే యూరియా వేసుకోండి, లేకపోతే సింగిల్గా అయినా కూడా వేసుకోవచ్చు. సో తేలికపాటి నేల ఉన్న వాళ్ళు మాత్రమే 28లో కాంబినేషన్గా యూరియా అయితే వేసుకోండి. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ 14-35-14 అయినా కూడా వేసుకోవచ్చు మొదటి దఫా ఎరువులు అయితే. అది ఒక బస్తా తీసుకోండి. అలాగే మనకు దాని కాంబినేషన్లో అయితే యూరియా అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మొదటి దఫా ఎరువులు నేనైతే వేయడం జరిగింది. వేసిన వీడియో కూడా స్క్రీన్ పైన నెక్స్ట్ కంటిన్యూగా అయితే చూపిస్తాను. సో మొదటి స్ప్రేయింగ్ అయితే మనం వేసిన తర్వాత మొదటి స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. ఒక ఇంకా తడి పెట్టేది అయితే అవ్వలేదు. సో తడి పెట్టిన తర్వాత మొదటి స్ప్రేగా అయితే మనము ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అనేది స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. సో చేసిన తర్వాత, చేయకముందు పత్తి పంట ఏ విధంగా ఉంది, చేసిన తర్వాత ఏ విధంగా ఉంది, సో రిజల్ట్ అనేది ఉందా లేదా అనేది క్లియర్ కట్గా అయితే మీకు ఆ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో మొదటి స్ప్రేగా చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే జేటీ స్టార్ని అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. సో వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ నమస్కారం. మనమైతే పత్తిలో అయితే మొదటి దఫా ఎరువులు అయితే వేస్తున్నాము. సో పత్తి పంటలో మనకు దాదాపుగా 30 రోజుల పంటకు గాను మొదటి దఫా ఎరువులు ఇప్పుడైతే వేస్తున్నాను నేను 30 రోజుల పంటకి. సో మనం వచ్చి సాంకేత్ సీడ్ అయితే పెట్టినాము ఒకటి వచ్చి, మనం ఇంకోటి వచ్చి 369 సీడ్ అయితే పెట్టినాము. సో రెండింటికి ఈ రోజు అయితే వేస్తున్నాము.
సో ఈ ఎరువులు అనేది ఫెర్టిలైజర్స్ అనేది ఏం వేస్తున్నాను అనేది దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ముందుగా అయితే మూడు రకాల మందులను అయితే వేస్తున్నాను. సో ఇది వచ్చి మనకు యూరియా అండి. ఈ లా యూరియా అనేది తీసుకోవడం జరిగింది. సో యూరియా ఒకటి, అలాగే 20-20-0-13 అనేది ఒకటి, అలాగే ఈ బ్లాక్లో ఉండేది డిఏపి అండి. సో మనకి ఈ డిఏపిని అయితే వాడడం జరుగుతుంది. సో డిఏపి అనేది వైట్లో ఉంది అనుకున్నాను, సో బ్లాక్లో ఉండేది నాకు ఇవ్వడం జరిగింది. సో ఈ మూడింటిని నేను ఒక్కో బస్తాగా అయితే ఒక ఎకరం నారకి మూడింటిని కలిపి వాడుతున్నాను. యూరియా అనేది ఒక బస్తా, అలాగే డిఏపి అనేది ఒక బస్తా, అలాగే మనకు 20-20-0-13 అనేది మనము మూడింటిని ఒక ఎకరంన్నర పొలానికి అయితే వాడుతున్నాము. సో ఇంకా మూడింటిని అనేది ఇంకా ఒక ఎకరంన్నర పొలానికి అయితే వాడుతున్నాము. మీరు చూసుకోవచ్చు, మీకు వాటి సంచులు కూడా చూపిస్తాను, బ్యాగులు కూడా. సో భారత్ యూరియా అండి మనం తీసుకున్నది వచ్చి ఇందులో నత్రజని అనేది 46% అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే వాడడం జరుగుతుంది యూరియా అయితే. సో దీన్ని ఎకరంన్నరకు గాను మనం ఒక 50 కేజీలు వాడుతున్నాము. సో ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా ఒక 30 కేజీల ప్రకారంగా అయితే వాడుతున్నాము. సో మొదటి దఫా ఎరువులు కాబట్టి యూరియా అనేది కొద్ది వరకు ఎక్కువ తీసుకుంటున్నాను ఇప్పుడు. సో రెండో దఫా ఎరువుల్లో అయితే కొద్దిగా యూరియా అయితే తగ్గిస్తాను. సో మొదటి దఫా ఎరువుల్లో కొంచెం పెరుగుదల అనేది అవసరం కాబట్టి మన పత్తి పంటకి ఇవి వాడుతున్నాను దాన్ని వచ్చి. సో నెక్స్ట్ వచ్చి చూసుకున్నట్లయితే మనకు ఈ 20-20-0-13 అండి. సో ఇందులో నత్రజని అనేది 20%, అలాగే భాస్వరం అనేది 20%, పొటాష్ అనేది 0% ఉంటుంది, అందులో సల్ఫర్ అనేది మిక్స్ అయి ఉంటుంది. సో ఇది ఈ రెండింటిని అయితే మనం వాడుతున్నాము మొదటి దఫా ఎరువులుగా అయితే. సో మనం మొదటి దఫా ఎరువుల్లో ప్రధానంగా అయితే నత్రజని ఉన్న ఎక్కువ పర్సంటేజ్ ఉన్న మందులను అయితే మొదటి దఫా ఎరువులుగా అయితే ఎంచుకుంటున్నాము. సో డిఏపి గురించి కూడా తెలియజేస్తాను. సో డిఏపి అయితే ఇందులో 18% నత్రజని, అలాగే భాస్వరం అనేది 46% అయితే ఉండడం జరుగుతుంది. డయామినం ఫాస్ఫేట్. సో ఇది మనకు డిఏపి అయితే మొదటి దఫా ఎరువులుగా అయితే ఈ మూడింటిని కలిపి వాడుతున్నాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పత్తి పంట లేదా అన్ని రకాల పంటలకు సంబంధించి మనకు ప్రాబ్లంని బట్టి సొల్యూషన్గా అయితే తక్కువ ధరలో మనకు అందించే మందుల గురించి అయితే చెప్తూనే ఉంటాను. సో మనకు మార్కెట్లో వేరే వాటితో పోలిస్తే ఇవి మనకు ఈ ఫర్టిలైజర్స్ అనేది కూడా మనకు చాలా తక్కువ ధరకి లభిస్తున్నాయి. సో అందుకోసం అయితే నేను వీటిని ఎంచుకోవడం జరిగింది.